బీజేపీ ఎంపీ RAGHUNANDAN RAO జర నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకొని మాట్లాడు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గోడలకు రంగులేసుకున్నాడు, గుంపు మేస్త్రి అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. నిజానికి పాలమూరు బిడ్డ ఈ తెలంగాణ రాష్ట్రంలో గుంపు మేస్త్రి. ఈ గుంపు మేస్త్రి ఈ యొక్క ప్రజలే, ఈ పేదలే ప్రాజెక్టులు కడతారు. ప్రపంచాన్ని, దేశాల్లో పాలమూరులో ఎవరు ఎటువంటి పని చేస్తారో మా యొక్క గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి కూడా అట్టనే పనిచేస్తాడు, అట్టనే తెలంగాణను అభివృద్ధి చేస్తాడు. గుర్తుపెట్టుకో, దొరహంకారాన్ని చూపెడుతున్నావు రఘునందన్, గుర్తుపెట్టుకో. నీవు అడ్వకేటు, ఒళ్ళు నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. ఇది కోర్టు కాదు, ప్రజాస్వామ్యం, ప్రజలు. ఒక ముఖ్యమంత్రిని భయపెట్టినట్టుగా మాట్లాడతావా? ఒళ్ళు దగ్గర పెట్టుకో సుమా. ఈరోజు నీవు కేంద్ర బడ్జెట్ గురించి, రాష్ట్ర బడ్జెట్ గురించి మాట్లాడితే, ఈరోజు కేంద్రము ప్రత్యేకంగా తెలంగాణలో వెనకబడ్డ ప్రాంతానికి ఏమన్నా ప్రత్యేకంగా నిధులు కేటాయించిందా, లేకపోతే లోన్లు ఇప్పించిందా? అన్ని రాష్ట్రాలకు ఇచ్చినట్టుగానే, అన్ని రాష్ట్రాల ప్రజలు కేంద్రం ట్యాక్స్ కట్టినట్టుగానే తెలంగాణ నుంచి కూడా ట్యాక్స్ కడతారు. కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆ ట్యాక్స్ రూపంలో వచ్చిన డబ్బులు ఇక్కడ ఖచ్చితంగా ఖర్చు అవుతాయి, ఖర్చు చేస్తారు. కానీ మీరు ప్రత్యేకంగా ఆంధ్రకు పదిహేను వేల కోట్ల రూపాయలు మేము బాకీ ఇప్పిస్తున్నామని చెప్పినట్టుగా తెలంగాణకి ఏమైనా ప్రత్యేకంగా మీరు ఇప్పిస్తున్నారా? ఈరోజు నోరు ఉంది కదా అని, అడ్వకేట్ కదా అని చెప్పేసి అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాగుండదు సుమా. ఇంకొకటి ముఖ్యంగా మాట్లాడుతున్నావు, నీ అహంకారం ఏ రకంగా ఉందంటే ముఖ్యమంత్రిని అవహేళన చేసినట్టు. మీ బీజేపీ ఏం చేస్తుంది? రవ్వంత రెడ్డి, రేవంత్ రెడ్డి అనేటైనా రవ్వంత రెడ్డి, అది నిప్పు రవ్వ. ఆ నిప్పు రవ్వ తెలంగాణలో దారుణంగా అంటుకొని బీఆర్ఎస్ పార్టీని కాల్చిపడేసింది. రేపు భారతదేశంలో కూడా బీజేపీని తగలబెట్టింది. ఈరోజు నాలుగు వందల అన్న మిమ్మల్ని దాదాపు రెండు వందల నలభై చిల్లర ఎంపీ స్థానాలకు పడగొట్టింది కూడా ఈ యొక్క నీవన్న ఈ రవ్వంత రెడ్డి, ఈ రవ్వనే, ఈ నిప్పు రవ్వనే భారతదేశంలో మిమ్మల్ని తగలబెట్టింది. రేపు రాబోయే పార్లమెంట్లో మళ్ళీ మీరు అడ్రస్ కూడా కనపడరు. ఇదే రవ్వంత రెడ్డి ఖచ్చితంగా నిప్పు రవ్వలా చెలరేగుతాడు, మీ పార్టీని తగలబెడతాడు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చినాడు. మీలాగా.